సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
సాంబశివరావు, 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 సాంబశివరావు.
బంగబడ్డ శిరీషకు, బంగబడ్డ శిరీషకు, బంగబడ్డ శిరీషకు, బంగబడ్డ శిరీషకు. సాంబశివరావు, సాంబశివరావు,
సాంబశివరావు.
ఒక ఆడపిల్లకు అక్రమంగా కడుపు చేసిన సాంబశివరావు.
అమ్మాయిని అమ్మను చేసి ఏలుకొని సాంబశివరావు.
మిస్టర్ సాంబశివరావు, ఓ అమ్మాయిని అక్రమంగా ఇలా అమ్మని చేసి వదిలేస్తే ఆంధ్ర మహిళ ఊరుకుంటుంది అనుకున్నావా?
చెయ్యెత్తి జయ కొడుతుంది, నిన్ను చొక్కా పట్టుకుని బయటికి ఏడుస్తుంది.
దానికి కడుపు వస్తే మీరు నొప్పులు పడుతున్నారేంటి?
ఆ అమ్మాయికి నీ వల్ల కడుపు వచ్చింది కాబట్టి, పుట్టబోయే బిడ్డకి తండ్రివి నువ్వే కాబట్టి,
ఆ అమ్మాయిని మోసం చేసి శీలం దోచుకున్నావు కాబట్టి.
దోచుకున్నానా? శీలం అంటే రాజమండ్రి సెంటర్లో అద్దాల పెట్టిలో పెట్టుకుని అందరికీ చూపించే పబ్లిక్ ప్రాపర్టీనా పగలగొట్టి దోచుకోవడానికి?
ఏయ్, తెలివితేటలుగా మాట్లాడుకు.
ఓయ్,
ఒక ఆడదాన్ని కడుపు చేసి వదిలేస్తే చూస్తూ ఊరుకుంటావు అనుకుంటున్నావా?
ఎందుకు ఊరుకుంటారు? పురుడు పోస్తారు.
కాదు, న్యాయం చేస్తాం.
అలాగే ప్రసూత ఆసుపత్రికి వెళ్ళి కడుపుతో వచ్చిన ప్రతి ఆడదానికి న్యాయం చేయండి, సంతోషిస్తాం.
వాళ్ళు వాళ్ళ మొగుళ్లతో కాపురాలు చేసి కడుపులు చేసుకున్నోళ్ళు, వాళ్ళకి మేం చేసేదే ఉంది.
ఎక్కడా చేసేది ఏమీ లేదు. అది నాతో కావాలని కడుపు చేయించుకుంది.
తాళి కట్టిన భర్తకి మాత్రమే కడుపు చేసే హక్కు ఉంటుంది మిస్టర్.
తాళిని గౌరవించిన దానికి తాళితో పనే ఉంది సిస్టర్. ఒళ్ళు కొవ్వెక్కిన దానికి మొగుడుతో పనే ఉంది పెద్ద సిస్టర్. ఆచారాలు లెక్క చేయని దానికి కాపురంతో పనే ఉంది మొద్దు సిస్టర్. కుక్క పిల్లల్ని పెట్టాక నువ్వే బాధ్యుడివి, నువ్వే తండ్రివని దాంతో గడిపిన మగ కుక్కని ఎలా అడగదు? ఇది అంతే, ఏది అడగకూడదు.
మరీ వల్గర్గా మాట్లాడుతున్నావు. ఒక ఆడదాన్ని బజార్ కుక్కతో పోలుస్తావా?
ఏ నువ్వు ఇట్రా ఇట్రా. అది మనిషిలా ప్రవర్తించినట్లయితే మనుషులతోనే పోల్చేవాడిని. ఆచారాలు వ్యవహారాల్ని ఆకుముక్కలా చూసేదానికి జంతువుకి తేడా ఏమీ లేదు.
నువ్వు మరీ టూ మచ్ గా మాట్లాడుతున్నావు మిస్టర్.
అదే ఆడదానికి మచ్చైనప్పుడు టూ మచ్గానే మాట్లాడతాను. దీంట్లో మీరే ఏదో రాశారుగా, కొంతకాలం పెళ్లికి ముందు డేటింగ్ కాపురం చేయమని. బురదలో కాలేస్తే బురద అంటదా, కాపురం చేస్తే కడుపు రాదా?
ఇదే నీ ఆఖరి మాట?
ఇదే నా ఆఖరి మాట, మొదటి మాట. పిలిచి కాపురం చేయమంటే చేయనంటానికి నేను జాకులు అనుకున్నావా? అదే కాదు, మీలో ఎవరు డేటింగ్ చేయమన్నా కాదనలేను. నేను మగాణ్ణి, పైగా నాది విశాల హృదయం.
మిస్టర్ సాంబశివరావు.
మిస్టర్ సాంబశివరావు కాదు, మన్నవ సాంబశివరావు, సన్ ఆఫ్ పూర్ణచంద్రరావు. పండించేది వరి, పుట్టింది ఈస్ట్ గోదావరి. ఏయ్, గంజి పెట్టిన కాటన్ చీర కట్టుకుని తిన్న జరిగేదాకా చీరలకి చెవట్లు పట్టేదాకా అరిస్తే వణికిపోతామనుకోకండి. మీకంత రోడ్లెక్కాలనే తాపత్రయం ఉంటే ఏ శ్రమదానానికో జన్మభూమికి వెళ్ళండి. అంతేగాని ఇలా గర్భధానం కేసులని, బంజరు భూమి కేసులని రోడ్ల మీదకి ఎక్కండి, కంపు కొట్టుద్ది.
శాంతకుమారి, ఒక ఆడదాని శీలంతో ఆడుకున్నవాణ్ణి మామూలుగా వదలకూడదు.
ఇష్టానికి వ్యతిరేకంగా మానభంగం చేస్తే పోయేదాన్ని శీలం అంటారు శాంతకుమారి.
మొగుణ్ణి గాలికి వదిలేసి చాటుగా రంగు సాగిస్తే పోయేదాన్ని శీలం అంటారు శివపార్వతి. ప్రేమంటూ పార్కుల్లో పైట్లు తీసుకుంటే పోయేదాన్ని శీలం అంటారు రమణ కుమారి. అంతేగాని డేటింగ్ పేరుతో కామం తీర్చుకోవాలని పడుకుంటే ఊడేది శీలం కాదు కన్యాకుమారి.
మాకు తెలిసినా ఏ ఊరుతుందో నువ్వేం చెప్పక్కర్లేదు.
శభాష్! ముందు శీలం అంటే ఏంటో తెలుసుకుని, అది మీకుందో లేదో తెలుసుకుని, నన్ను అడిగే అర్హత మీకుందో లేదో తెలుసుకుని నా దగ్గర రండి. ఇంకొకసారి మహిళా మండలని, మట్టి కుండలని, తుమ్మ మండలని వచ్చారంటే డేటింగులు వాంటింగులు జరిగిపోతాయి. పండించేది వరి, పుట్టింది ఈస్ట్ గోదావరి.
నాకసలు తెలియక అడుగుతాను, మొగుడంటే కరెంటు బల్బా? కొనే ముందు టెస్ట్ చేయడానికి బల్బు అయితే వెలిగారిపోతుంది, మగాడైతే ఎంగిలి చేసి కడుపిస్తాడు.
ఫ్యూజ్ మార్చాక కరెంట్ వచ్చినట్టు లేటుగా జ్ఞానోదయం అయితే ఏం లాభం? తప్పు రాస్తే రబ్బర్తో తుడిపేసుకోవచ్చు, తప్పటడుగు వేస్తే దేంతో తుడిస్తే పోతుంది?
దేంతోనూ తొడవక్కర్లేదు. మా చెల్లాయిని అమెరికా పంపిస్తాను, అక్కడే డెలివరీ అవుతుంది.
కావాలంటే ఇండియా వస్తుంది, లేదంటే అక్కడే ఉండిపోతుంది.
మిమ్మల్ని చూస్తుంటే నేను మీకు భారంగా తయారయ్యనట్టు, వదిలించుకోవడం ఎలా అని కింద మీద పడుతున్నట్టు అర్థం అవుతుంది. నేను పోతున్నాను, నన్ను అమెరికా పంపే శ్రమ మీకు ఇవ్వను.
అది కాదు మామ ఉద్దేశం.
ఏ ఉద్దేశమైనా ఇక మీరు నన్నే మోయక్కర్లేదు. నన్ను నా కడుపు నేనే మోసుకుంటాను. Good bye.
Sirisha, అమ్మా శిరీష, నా మాట వినమ్మా.
బిడ్డ పొజిషన్ అబ్నార్మల్ గా ఉంది. ఆపరేషన్ చేయకపోతే ప్రమాదం.
మీ ఇష్టం, నేను వెళ్ళొస్తాను.
మీరు వెళ్ళిపోతే ఎలాగండి? ఎవరు లేకపోతే మేము ఎలా ఆపరేషన్ చేస్తాం?
అరే నాకేం సంబంధం లేదండి.
మీకే సంబంధం లేకపోతే ఎందుకు తీసుకొచ్చారండి? తీసుకురండి, తీసుకురండి సార్.
ఏంటండి ఏదో ప్రమాదంలో ఉందని తీసుకొస్తే ఈ లంపట నాకంట కడతారేంటి?
ఆ అమ్మాయి కండిషన్ చాలా సీరియస్గా ఉంది. ఆపరేషన్లో పోతే మర్డర్ కేసులో మేము ఇరుక్కుంటాం. మీకే హాయిగా వెళ్ళిపోతారు.
సరే ఉంటానండి.
ఉంటే లాభం లేదు. డిక్లరేషన్ ఫామ్ లో ఈవిడి పోతే డాక్టర్స్కి సంబంధం ఉండదని పేరెంట్స్, గార్డియన్, హస్బెండ్ ఎవరైనా సంతకం పెట్టాలి. ఇంతకీ మీరేమవుతారు?
ఏమీ కాను.
పర్వాలేదులే, ఆపరేషన్ చాలా అర్జెంట్. సంతకం మీరు చేయండి. Sister live.
ఏ యూజ్లెస్ ఫెలో, అమ్మో నన్ను రక్షించండి, మీ కాళ్ళు పట్టుకుంటాను, నా బిడ్డకి మీ పేరు పెట్టుకుంటాను అని చెప్తాననుకున్నావా? పండించేది వరి, పుట్టింది ఈస్ట్ గోదావరి. నా కోసమే రక్షించావో, కడుపులో ఉన్న నీ బిడ్డ కోసమే రక్షించుకున్నావో చిరుక్కుపోయా. మొన్న నాతో ఏ సంబంధం లేదని తప్పించుకున్నావు కదూ. ఇప్పుడు నా బిడ్డకి నువ్వే తండ్రివని రాతపూర్వకంగా ఒప్పించాను. నీ వేలుతో నువ్వే పోటు పొడుచుకునేలా వేలి ముద్ర వేసుకున్నావు మిస్టర్ సాంబశివరావు. నీ మీద చీటింగ్ కేసు, 420 కేసు, మానభంగం కేసు, అన్ని కేసులు పెడతాను. చదువు రాదు కదూ, 7 వరకు అంకెలు నేర్చుకో. జైల్లో ఊచలు లెక్క పెట్టాలి కదా. Useless fellow. ఏయ్ పేడకడి మొహమా, మీ బావని జైల్లో తోయిస్తున్నాను. నువ్విక్కడ పేడ మొహం వేసుకుని పిడకలు లెక్క పెట్టుకుంటూ కూర్చో. అక్కడ మీ బావ పీడకలలు కంటూ జైల్లో ఊచలు లెక్క పెట్టుకుంటూ కూర్చుంటాడు.
ఆడపిల్ల వాళ్ళవని చేతులు గాజులు దొరుకుతున్నావని ఆకుముక్కలాగా ఏరి పారేస్తావా? రారా బయటికి.
హాస్పిటల్ నా వైఫ్ అని వేలు ముద్రేసి నీ ఫింగరే నీ పాలెట ఫిరంగ్ అవుతుందిరా. రేయ్, నిన్ను లాఠీతో అండర్ చిరిగే కుట్టిస్తాను రా. రారా బయటికి.